Super star Mahesh Babu reel లైఫ్లోనే కాకుండా రియల్ లైఫ్లో కూడా హీరోనే. మహేష్ బాబు వేలాది మంది చిన్నారులకు ఉచితంగా గుండె ఆపరేషన్లు చేయించిన సంగతి తెలిసిందే. గతేడాది సంక్రాంతికి గుంటూరు కారంతో అభిమానులను పలకరించిన సూపర్ స్టార్ మహేష్ బాబు చాలా గ్యాప్ తీసుకుని తన నెక్స్ట్ సినిమాను ఎస్ఎస్ రాజమౌళితో ఎస్ఎస్ఎంబి వర్కింగ్ టైటిల్తో ఇటీవలే ప్రారంభం చేశారు. మహేష్ బాబు వైఫ్ నమ్రతా శిరోద్కర్ ఇటీవలే తన పుట్టినరోజును గ్రాండ్గా జరుపుకున్నారు. మహేష్ బాబుతో పాటు కుటుంబ సభ్యులు, బంధువులు, సినీ ప్రముఖులు నమ్రతకి బర్త్డే విషెస్ చెప్పారు. గతంలో సితారా, గౌతమ్ల పుట్టినరోజు వేడుకల సందర్భంగా మహేష్ బాబు పేదలు, పిల్లల కోసము ఉచితంగా మెడికల్ క్యాంపెయిన్లు ఏర్పాటు చేశారు. అలాగే తన భార్య పుట్టినరోజు సందర్భంగా తన స్వస్థలమైన బుర్రిపాలెంలో ఒక స్పెషల్ వ్యాక్సినేషన్ డ్రైవ్ని ఏర్పాటు చేశారు. ఆంధ్ర హాస్పిటల్ యాజమాన్యంతో కలిసి టీకా డ్రైవ్ను నిర్వహించారు. అక్కడ సుమారు 70 మంది చిన్నారులకు హెచ్పివి వ్యాక్సినేషన్ అందజేశారు. గర్భాశయ క్యాన్సర్ రాకుండా ఈ వ్యాక్సిన్ ఉపయోగపడుతుందని ఆంధ్ర వైద్యులు చెప్పారు. సూపర్ స్టార్ మహేష్ బాబు నిర్వహించిన ఈ వ్యాక్సినేషన్ డ్రైవ్కి సంబంధించిన ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఇక అభిమానులు, నెటిజన్లు మహేష్ బాబు నిర్ణయంపై ప్రశంసలు కురిపిస్తున్నారు. మహేష్ బాబు మరోసారి తన మంచి మనసు చాటుకున్నాడు అంటూ, అలాగే రియల్ హీరో అనిపించుకున్నాడంటూ కామెంట్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ మీరు చూసేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.